र ना र ना र
అవ్వా అని పాలు విన్నాను, నేను పొలం కాడ కరెంట్ పెట్టత్తా.
रे ना रे
తిరుపతి, ఆరు తిరుపతి, ఏం నిద్ర పడగాని గోంత నిద్రలా దీనికి.
ఏందే
అన్న కరెంట్ కాడికి పాలు విడుదలే.
నేను
ఆడు కరెంట్ కాడికి అయిన వాడు ఎప్పుడు వచ్చి పిండుతారా, మళ్ళీ కేంద్రం వెళ్ళిపోతుంది.
ఐదు నిమిషాలు అవుతుంది, ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు నువ్వు పొంటలు గడుపుతావురా, నువ్వేం కొడుకవు అనుకుంటున్నావు, కట్టపోతూ.
ओ नजरिया लागे नहीं कहीं।
ఈ దుడ్డ పాలు చిక్కది మంది చిక్కది ఏమరా? ఆడ పాలు అంటాడు, ఇదో పాలు ఇయ్యది. బర్రామం అంటే చెప్తున్నారు మా వాళ్ళు, ఇంకో రెండు బర్రం కదా అంటే ఈ టిఫిన్ తెచ్చినట్టు ఉబ్బుడికి తెచ్చినట్టుగా నేను లేదు. ఇక్కడ సిగ్గు సిగ్గు బర్రె ఏదంటున్నా అయిటా నువ్వు చీకకపో. ఓ బర్రె కంటే బర్రె దాన్ని పడతుంది నేను చంపుతానే బర్రె కాకి. హాయ్ హాయ్. ఇది తుట్ట చీకిపాడు కాదు, ఈ బర్రె పాలు ఇచ్చిపాడు కాదు. పడుతుంది బాబా.
అగో పాలు తెచ్చినావా? అయితే చాయ్ పెడతా.
పెట్టుపో, పట్టండి ఇచ్చింది పో పాలు.
అగో పాలేయి.
అరే బర్రె పాలు అంటే పాలే అంటే మళ్ళా
నీ ముఖానికి ఎప్పుడన్నా పాలు విండినావా?
రోజు నువ్వే పెడుతున్నావు పాలు నింబడకుంటే పో పిండి పో నువ్వు.
ఓ ఇక మరి పాలు
మరి అది ఇత్తులే అంటే బర్రె నీ జాగానా అది లేకుంటే
పాలు విండ శాత కాదు కానీ అన్ని ముచ్చట్లు చేసుకుంటా నేను మిడికత్త తీ.
పిండికరా పో. నాకంటే ఎగిరింది కానీ నేను ఈడుస్తాను పో గోడకు ఎక్కువ అంటావు.
అగో చూడు ఎప్పుడు పాలు విండుతుందా అని నా కోసమే జరుగుతుంది బర్రె, ఆయన కాట ఇయ్యలేదట. ఇగో నువ్వు నేను ఇద్దరం దోస్తులు, నీకు రోజు అన్నం పెడతానా చెప్తానా, నేను మంచిగా పాలు విండుతా, పాలు ఇయ్యి. అయినా ముంగట పెద్ద పెత్తనం చేసి వచ్చిన నువ్వు ఇప్పుడు నాకు పాలు ఇయ్యలేదు అనుకో నా ఇజ్జత్ పోతుంది. ఇయ్యి ప్లీజ్, దండం పెడతా. అబ్బో ఇది ఇచ్చేటట్లేదు కదా, నాతోటి కాదు.
ఏమైందమ్మా, ఇచ్చిందా పాలు?
ఏంది అద్ద అంతా అందిత్తలేదు.
చేత్తా తీత్తా పొడుత్తాంటి కదా నువ్వు, ఇదేనా ఇది ఉప్పుడు? అందుకే ఉబ్బద్దు.
నువ్వు పోయి దాన్ని బెదిరిపెట్టి వచ్చినట్టున్నావు. ముందుగా అది నా సోపతి, అది నాకు ఇచ్చేదే కానీ నన్ను అంత అందియాలా ఏమో చేసినావు కదా.
ఏమైనా పాలు విండుకతని పోతే నువ్వు కూడా విండలేదా? ఇక అయిపోయి ఆడు పోయి ఆడు మరి వచ్చా, నువ్వు పోయి నువ్వు మరి వచ్చి, మీరు విండుడు ఎప్పుడు, ఆ కేంద్రానికి పోసినప్పుడు, మనం చాలా కూడా ఎప్పుడే.
ఏంది ఏవా అది ఎత్తలేదు, ఏంది మేం చేయమంటావు దాన్ని?
కాదత్తమ్మా, బర్రె నిన్న మొన్న మంచిగానే ఇచ్చింది కదా పాలు, ఇవాళ ఏమైంది?
దానికేమైందే? ఫస్ట్ నువ్వు పోయి పిండిన అయిపోవు, ఆడు వైపు ఎదురు పెట్టే నీకు ఎట్లిస్తుంది?
నీ అవ్వ నేనేం బెదిరి పెట్టిందే? నువ్వు పొద్దున పెడితే పొద్దుకి పాలు వాడిది నాకు తెలియదా? దానికి ఏమైందే బర్రెకు గాలి పట్టించుకురా గడ్డు పోయి.
అవును నిజమే, అది ఉండు కూడా చిన్నపోయినట్టుంటుంది. బర్రె కొంచెం దివాలు చేసింది. అత్తమ్మ ఆయన అన్నది నిజమే, పోయి పట్టించుకురాపో.
అల్లు మా పట్టించుకత్త కానీ దాన్ని అట్టుకుంటా కట్టి అయిపోరు, ఇంత మేనన్నం ఎత్తది. మరి అల్లు పట్టించుకత్త సింగర్ పక్క వాళ్ళకి కొంత అల్లు పట్టు, మా బర్రె పాలు ఇత్తలేదు పట్టు.
పట్టా నన్ను పేడ పుట్టింది బర్రెకు, పేడ పుట్టింది, పేడ పుట్టింది, పేడ పుట్టింది, పేడ పుట్టింది, పేడ పుట్టింది, పేడ పుట్టింది. మరి ఏమన్నా తొక్కుడేమో, ఏమన్నా తొక్కుడేమో, ఏమన్నా తొక్కుడేమో, బర్రెకు ఏమన్నా తొక్కుడేమో, మరి ఏమన్నా దేవుని కోడేమో, దేవుని కోడేమో, దేవుని కోడేమో, దేవుని కోడేమో, ఎవడన్నా చేసిండేమో, ఎవడన్నా చేసిండేమో, ఎవడన్నా చేసిండేమో, ఎవడో చేసిండు, చేసిండు, చేసిండట్ను.
అయ్యో మరి ఎట్లా?
ఏమి లేదు, ఈడబట్టి ఆడాక తిట్టుకుంటూ పోవాలి.
అది మొత్తం తిట్లు తింటే మంచిగా ఉందేమో చేసినోడికి.
మంచిగా వస్తుంది దానికి, రేవు వస్తుంది, రేవుకి వస్తుంది.
నోరు లేని పసరము ఆయనకి ఎట్లా చేయబుద్ధి అయిందవ్వా?
ఏమో ఇక ఆడేస్తారు, మనిషి కొంచెం ఆయన వస్తాను.
ఇక నేను పోరగానే ఎగబెడతా పట్టి అంత తిట్టుమని ఆయనకి బుద్ధి రావాలి.
బుద్ధి వస్తుంది, ఇక మెంచుకుంటుంది బర్రె పాలిస్తుంది.
ఇక అంతే, పోరగానే ఎగబెడుతుందంటే పొలు పొలు తిడతారు అని కొంత గుణం వస్తుంది. అలా దినాలు గాను అలా కండ్లు మండ మాయాని కళ్ళల్లో మెరిసినాయి ఆట. సార్లు పాలు పట్టించేవరకు అలా కండ్లు మండిపాయ అలా దినాలు గాను.
ఏమైంది అత్తమ్మ?
మన బయటకు చేసిన కొడితనమైనట్టు అలా ముందరాలు దెబ్బ. ఏం చేసుడు, ఎవరి సొమ్ము ఏమో తిన్నట్టు మనము ఆరుగాలం వీటి విన కట్టం చేసుకుంటా వీటిని చూసుకుంటే అని కండ్లలో మందు పడ్డాయి.
అయ్యో మరి ఎట్లా చేస్తే మంచిగా అవుతుంది అత్తమ్మ?
ఎట్లా చేసుడేముందే, తిట్టుడే మోపు చేయాలి అని గట్లయితేనే చిన్నతనం అనిపిస్తుంది.
ఎవరు తిడతారు అత్తమ్మ? నేనైతే తిట్టా, మీ తల్లి కొడుకులు ముగ్గురు పోయి తిట్టరారి.
అవునే, ఏమైతే తిడితే ఇంట్లో నెట్టా బయట మంది తిడితే నీకేమవుతుంది? రోగం పుడతా నీకేమన్నా?
నువ్వు నా మొగని వైపు పట్టుక తిట్టినా మందిని తిడి తూకుంటారా? తన్నరా అందుకొని?
బాబా ఫేమస్ రా ఒకటి
సాయ ఎక్కడిదిరా? సాయ మన లేదు, బర్రెకి మంత్రం చేసినట్ట పాలు ఇత్తలేదు అది.
మందులు చేసిరా నిన్న మొన్న ఇచ్చగరా పాలు.
నిన్న మొన్న ఇత్తేమక్కారా కొడుకాడు ఎప్పుడు చూసిండో ఎప్పుడు చేసిండో కానీ పాలొక్క బొట్టు కూడా ఇయ్యలే. తమ్ముడు విండిండు, మర్దలు విండింది, ఆయన మరి వచ్చారు.
అవత్తమ్మా మరి ఎవడు చేసిండంటావు?
నాకెరక ఆయా నిన్ను పాడువాడు నాకేమెరక.
అవ్వా అవ్వ, నేను పాలు ఉనుకుపోంగా చిన్నగాడు నిన్న పొద్దుగాల డబ్బా తీసుకొని చూసిండే ఎన్ని లీటర్ ఇస్తుంది పాలని చూసిండే.
చూసినారా?
అంటే
ఆడు కొత్త మంత్రకాడని బాగా మంది అంటాండ్రా.
సేవుకావా గా తుంపురిగానే పట్టుకొని కొత్త మంత్రగాడు అంటాడు. ఆ ఇంటికలు పెంచుకొని ఇట్టా ఇట్టా అంటాడు, ఇట్లా ఇట్లా తిక్కుంటూ పోతాడు.
నువ్వు నువ్వో మెంటలోనివి, ఓ మంది ఒకటి అంటే ఈడు ఒకటి అంటాడేమురా.
సరే మరి ఇప్పుడు అన్నీ ఏం చేద్దామే?
అని ఏం చేసుడు లేదురా, పిలిపిస్తే వాడు పట్టించుకోడు అమ్ముచిట అని తిట్టిందే నాయం. తమ్ముడు నువ్వు కళ్ళు పట్టు తాగి మంచిగా దుమ్ము దుమ్ము తిట్టుర్రా అని అని కిజ్జతత్తది.
అవ్వ మీరు అసలు ఏమున్నారు గాంధీ అట్టను పట్టుకొని అవ్వ మీరు తలకాయలే.
మరి నీకు బాగానే బరువు అవుతుంది నాదిరా.
సరే తిడితే తిడితే కానీ పొద్దు కానీ నాకు అన్నం వేసుకురా, ఆకలి అవుతుంది నడు.
పోయే కొంత అన్నం వేసుకురా పోయే.
ఆకలి అవుతుంది సాయదానందుకు ఇలా
ఏం కూర అండి రే?
పప్పుచారు ఇంకేమున్నది?
ఎప్పుడు పాపుతారా పెడతారా ఇక మాకు కాయగూరలు అత్తలేవానే?
మనం తీసుకుంటా కదా అలా అంటారు. మనం ఇదే బాధలా ఓ కూరగాయలు కొను లేపాయ మన్ను లేపాయ.
తీసుకోవత్తలే ఇంటికైనా ఉండే.
ఈ బర్రె నోరు లేని పసరానికి ఎత్తానికి ఏ పాటి పుణ్యం వస్తుంది అనుకుండు. దరిద్రపోడు దరిద్ర పింట్ల పీనిగెల్లా. మాకు రోజు రెండు మూడు లీటర్ల పాలిచ్చు. అయ్యో బొట్టు ఇవ్వకుండా చాయిగా గోస అవుతుంది. ఎంత పుణ్యాత్తుడో, బాగా పుణ్యం వస్తుంది. నోరు లేని పసరము వర్రుతుంది దుడ్డే.
ఆడు గట్టి తిడితే బయటకు వెళ్తా ఆడే.
ఇక మరి ఏం చేయాలరా?
నీ ఇంట పీని వల్ల నీ ముందర చెప్పని కడగంటే ఆడే అట్లా బయటకు రాడే.
మరి ఏం చేస్తుర్రా ఇక?
బీవా కట్టిరా కట్టి.
అద్రా ఇంటి వెనుకో అద్రా ఓ పోడా.
ఏందే తలుపులు కొడుతున్నావు?
ఇది తెలియదా ఏమైందో?
ఏమైంది?
ఏందంటున్నావా? పేడితే తల్లిప్పుడు లేచి చెప్పి కాలే.
పిసా పిసా తాగొడితే అలా చెప్తున్నా. ఏంటి ఏంటిది ఇక్కడ వచ్చేది?
ఎవడు తాగిండ్రా?
ఇంటి ముంగడగా వచ్చి లొల్లి చేసుడు.
ఏ నీకు మంత్రాలు వస్తారా?
అరే ఈడు పచ్చి మంత్రకార్రాయుడు పక్క.
రేయ్ నా బర్రెను దొరికిందారా? ఒవ్వని దొరకలే నీకు.
అరే భీమ, అరే నువ్వు ఆగు, నేను అడుగుతున్నాగా. అరే ఈడు పక్క బద్మాస్ మంత్రకార్రాయుడు. ఈయన కోచ్ పోగులు పోగులేత్తా.
అన్న మీరు పిస పిస మాటలు మాట్లాడకుర్రి, తాగచ్చిర్రు ఇంటి పక్క పొంటి ఇల్లు. మీరు ఎవరిని తిట్టపోయి ఇంటికి వచ్చి లొల్లి వేస్తే నడది చెప్తున్నా. ఎవరిని తిడుతున్నా మీరు?
ఏ అరే నువ్వు ఆవురా, నేను తిడతా పెద్ద. అరే నా బర్రె దొరుకుదా?
ఏ అరే చిన్న నేను తిడతా, నువ్వు ఆగురా. నువ్వు ఏంద్రా నువ్వు?
ఏ నువ్వు ఆవురా, పెద్ద నేను తిడతా, నువ్వు ఆవురా.
తలకాయలు ఉన్నాయిరా, ఆయన తిడుతుర్రా, మీరే కొట్టుకుంటారా మరి?
అవన్నీ నిన్నే.
ఏ
ఏమైందిరా?
అన్నా మీరు పిస పిస మాట్లాడకురా, కెమెరాలో రికార్డ్ అవుతుంది. అనవసరంగా మీరు మీ ఇంటికి వచ్చిర్రు. అమ్మా నువ్వు కూడా చూస్తున్నావు, నేను చక్క టౌన్లో పోయి కేసు పెడితే చెప్తున్నా, ఏమనుకుంటుర్రు?
అరే నీ కెమెరా బొంగుల కెమెరా ఎవ్వడం చేయడు. తిరుపతి గారు రా, తిరుపతి గారు కెమెరా ఎత్తా నేను ఎత్తా ఇద్దరు ఎత్తాను.
రారా, ఆడి ఇంటికాడ కెమెరా ఉందంట, వాడతారా? పారా, ఆడు పడితే మళ్ళీ కేసు పెడతారా?
ఎత్తావు ఎత్తావు.
నీ అమ్మ కేసు నీ వాడిని వస్తా కెమెరా ఎత్తా నీ అందరు ఎత్తాను.
ఏ ఆవు. అరే రేపు పొద్దుగా నా బర్రెట మంచిగా కాలేదనుకో నీ పని కథం కథమే.
అరే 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 నీ పొట్టు పడు కెమెరా ఇద్దరు ఇద్దరు ఎత్తా.
అరే కథమే. నా భార్య దొరికినా నీకు? అన్న ఆగా ఆగా
అన్న
అన్న ఈ బర్రె పాలిత్తలేదు, ఏమైంది ఒక చూద్దురా.
అన్న పాప
దా అన్న దా.
ఈ లెవెల్ రా.
అవ్వ డాక్టర్ తోలుకొచ్చిన బర్రె పాలిత్తలే బా చూపెడతాను వచ్చిన.
ఇగో తేలు కుడుతున్నట్టు నీ అసలు పాము మంత్రమే ఇచ్చిండట. దాని మీద కూడా కన్నేసిండ్రా అంటే మళ్ళీ డాక్టర్ తోలుకొచ్చింది.
అవ్వ మీకు ఇదే మాత్రం నాకు అదే మాత్రం.
నీ ఇష్టం ఉన్నట్టు చేసుకోరా.
ఏమైందిరా?
బర్రె పాలితే బా డాక్టర్ తోలుకొచ్చినట్టు అదే మళ్ళీ నాలుగు వెళ్ళి పెడుతుందిరా.
అవురా, గా డాక్టర్ తోలుకొస్తే గా చేసిన దానికి తక్కువ అవుతుందిరా.
నువ్వు ఇప్పుడు డాక్టర్ తీసుకొచ్చిన తగ్గ తక్కువ
బర్రె పాలిత్తలే బాగారా
రేపు పాలు ఇస్తా తీలవరా నువ్వు మరి అట్లా అటు మంత్రం వచ్చినానికి డాక్టర్ అయితే తీసుకొచ్చిన.
పోరి
దాన్ని ఏడికన్నా పోయి దగ్గొని పట్టాలి, దీనికి చేయించాలి.
మరి పోలే మరి గిన్ని రోజులే చూస్తురేమే.
నువ్వు పోవా డాక్టర్ తోలుకొచ్చినట్టు అటు పోవా?
నువ్వు ఒరొకరురా నేను చెప్పితే కావరు మీరు. అన్న పాయ్.
అన్న మీరు లొల్లు పెట్టుకుంటారా? ఇదే మనం చూపెడతారా? నాకు కేసులు బాగున్నాయి, బయట పోయేటి పని బాగుందా నాకు? ఇదే లొల్లు నడుతుంది గింతసేపు పిలిచి నన్ను.
ఏ అన్న పాయ్ దా దగ్గర తీసుకో, వాళ్ళు కట్టిన పడతారు రా.
అరే
ఇంకో ఇదే బర్రెనే
ఏమన్నా బర్రె పడుకో, దానికి మళ్ళీ దానికి మళ్ళీ అయితే జ్వరం చెంగ అయిపోతుంది.
దా
దాన్ని ఏందో ఏం రోగం అని తెలుసుకుందాం మళ్ళీ దానికి.
దాయ్ ఇంక నేను పట్టుకుని చెకాబే ఇంకా తోక పట్టుకోవాలి చూడబడితే. బాయ్ బాయ్ how.
అన్న దీనికి జ్వరం లేదు, ఏం లేదు కానీ బర్రెకి ఇది జ్వరం కూడా నా బాగా బాగా ఏం లేదు, నార్మల్గా ఉంది బర్రె.
అరే డాక్టర్ సాబు, నాకు తెలుసు దాన్ని జరగలేదని, దానికి మంత్రం చేసి డాక్టర్ సాబు మామకు తలకాయలు ఏం లేదు, నిన్ను తీసుకుని వచ్చిండు.
మంత్రాల మంత్రాలు ఈ రోజులో ఎవడన్నా నమ్ముతున్నావా? ఆయన ఏ కాలంలో ఉన్నాను? ఇవాళ రేపు ఎవడన్నా మంత్రాలు నమ్మేటోడు ఉన్నాడా? మంత్రాలు చేస్తారా ఎవడన్నా? బర్రె మనసుకే దిక్కులేదంటే బర్రె ఎవడన్నా మంత్రం చేస్తారా? ఆ భీమనా బర్రెకు కట్టు తెప్పించి ఎన్ని రోజులు అవుతుంది?
డాక్టర్ సాబు ఐదు వెళ్ళి ఆరు పడ్డాయి అంతే.
ఐదేళ్ళు ఆరా? ఊరే అవి ఆ పాల మిషనే ఇవ గిన్ని రోజులు పాలు ఇచ్చిందంటే ఇదేనా ఏమే బర్రె?
ఏంది డాక్టర్ సాబ్ పాలియ్యదా? అయ్యో నేను రాత్రి మేము తాగి మంత్రం చేసి వచ్చి కానీ పొట్టు పొట్టు తిట్టాం.
ఇయ్యదానే?
ఇంకిత్తా అదే నువ్వే మీరు ఏమున్నారే ఇంకా ఇవరికి ఇచ్చిందంటే ఇదే గ్రేట్ ఇది. నువ్వు ఒకటి మంత్రాలు మోపేసినావు. మంత్రాల ఈ రోజుల్లో కూడా నమ్ముతున్నాడా ఆయన? వెనకట్లో లేక చదువుకున్న లేక నువ్వు మంత్రాలు నమ్ముతున్నావు మళ్ళీ కొత్తగా. మళ్ళీ ఏమైనా మంత్రాలు మీద అనేవి ఉరికించుకుని చంపుతారు పొట్టు పొట్టు. ఈ పడేసి ఇంకా నన్ను పిలిచినారా మీరు? భలే ఉన్నారు.